తెలంగాణలో రాహుల్ గాంధీని చూసి ఓటేయలేదు.
కరెక్ట్.
రాహుల్ గాంధీని చూసి ఓటేసిందా కాంగ్రెస్ పార్టీకి? ఇక్కడ ఆయన చూసి ఓటేయలేదు.
కాదు, ఖచ్చితంగా.
ఈడ యాంటీ టీఆర్ఎస్కు ఓటేసిండ్రు. కేసీఆర్కు వ్యతిరేకంగా వేసిన ఓటు అది.
అంతే.
వాళ్ళకి ఆల్టర్నేటివ్ కాంగ్రెస్ పార్టీనే అని కనిపించింది కాబట్టి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుందో రాదంటటువంటి అనుమానంతోన కాంగ్రెస్ వైపు మొగ్గు చూపింది జనం.
ఇప్పుడు రేవంత్కు వ్యతిరేకంగా లేదంటే కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఓటు ఎవరికి పోతుంది మరి? అదే కదా బీజేపీ BRS ఒక్కటే అనే ప్రచారంతో
నెక్స్ట్ భారతీయ జనతా పార్టీకి ఆ ఓటు 100%, దాంట్లో మీకు ఎలాంటి డౌట్ ఉండాల్సిన అవసరం లేదు.
జూబ్లీహిల్స్ లో పడలే కదా, అలా BRS పడింది కదా.
జూబ్లీహిల్స్ is different అండి.
అక్కడ కూడా వ్యతిరేక ఓటు బీజేపీ BRS
జూబ్లీ అక్కడ కూడా, అక్కడ వినండి, అక్కడ భారతీయ జనతా పార్టీ గతంలో కూడా పెద్ద లేదు, ముస్లిం పాపులేషన్ ఎక్కువ ఉన్నటువంటి ముస్లిం ఓట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి అక్కడ గెలుపు అవకాశాలు భారతీయ జనతా పార్టీకి తక్కువ అనేటటువంటి అంశం అందరికీ తెలిసిన విషయం, దాంట్లో సీక్రెట్ ఏం లేదు.
రాలేదు ఎప్పుడు. అవును
కానీ సరే, భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా పోటీ చేయాలా, ప్రజల లోపల ఉండాలా, మా పార్టీ తరఫున మేము పోటీ చేస్తున్నాం. కానీ ఇక్కడ గెలుపు వైపే లాస్ట్ మినిట్లో ఓటర్లు మొగ్గు చూపుతారు.
అవును.
భారతీయ జనతా పార్టీకి ఓటు తగ్గడానికి కూడా కారణం ఏంది? లాస్ట్ మినిట్లో గెలుపు వైపు మొగ్గు చూపడము, కాంగ్రెస్ పార్టీకి ముస్లిం పెద్ద ఎత్తున ఓట్లు వేయడము, ఇవన్నిటి కూడా కారణమైంది కాంగ్రెస్ పార్టీకి. బీజేపీ రావద్దు, వాళ్ళ ఇదేంది, కాంగ్రెస్కి ముస్లింలకి ఎంఐఎంకి టార్గెట్ ఏంది? బీజేపీ.
బీజేపీ
బీజేపీ అధికారంలో రాకూడదు, బీజేపీ గెలవకూడదు, ఇంకెవరైనా గెలిచినా పని బీజేపీ మటుకు గెలవకూడదు. సో దానికోసమే వాళ్ళు గెలుపు అధికారంలో ఉన్నటువంటి పార్టీ వైపు మొగ్గు చూపింది తప్ప ఇక్కడ వాళ్ళ గొప్పదనం ఏం లేదు.
అంటే తెలంగాణలో డికేఆర్ గారు అంటే ఓల్డ్ సిటీ ఎలాగూ ముస్లిం పాపులేషన్ ఎక్కువ ఉంటుంది, మిగిలిన కూడా 20-30 నియోజకవర్గాల్లో ముస్లిం ఓటర్లే కీలకంగా ఉంటారు. బీజేపీ మీరు ముస్లిం ఓటర్లు మాకు రారు అనే మైండ్ సెట్లో దాదాపు నాయకులు అంతా ఉన్నారు, ఈటల రాజేందర్ లాంటి ఒకళ్ళిద్దరు తప్ప. అటువంటప్పుడు
ముస్లిం ఓట్లు 100% రావు అనడం లేదు నేను. దాంట్లో కొంతమంది ఉంటారు, కొంతమంది అంటే మెజారిటీ ఓటు భారతీయ జనతా పార్టీకి రాదు
కొంతమంది ఉండొచ్చు, తక్కువ కదా, ఎంతైనా తక్కువ పర్సెంటేజ్ కదా. కాబట్టి ఆ నియోజకవర్గాల్లో మీరు ప్రభావం చూపనప్పుడు అధికారంలోకి ఎలా వస్తారు? 30 అంటే 50 నియోజకవర్గాలు ఆల్మోస్ట్
ఖచ్చితంగా. అంటే ఇప్పుడు ఎంత పర్సెంట్ ఉన్నారు తెలంగాణ మొత్తం ముస్లిమ్స్? 50% ఉన్నారా?
లేరు.
మరి ఏం ఎట్లా రారు అంటారు?
అంటే హిందువులంతా మీ వైపు వస్తారా?
ఖచ్చితంగా వస్తారు, ఖచ్చితంగా ఆ టైం వస్తుంది.
హిందువులంతా మీ వైపు ఎందుకు వస్తారు? రారు కదా.
ఇప్పుడు బీహార్లో ముస్లింలు ఓటే లేదా భారతీయ జనతా పార్టీకి? ఓటు వేయకుండానే అధికారంలోకి వచ్చింది, అన్ని సీట్లు వచ్చినాయా? ఖచ్చితంగా చేస్తుంది. ఇప్పుడు సరే కొందరు రెచ్చగొట్టి ఏదో ఇంకా తెలంగాణలో భారతీయ జనతా పార్టీ, తెలంగాణలో ఇంకా భారతీయ జనతా పార్టీ అధికారాన్ని ఎవరు చూడలేదు ముస్లింలు ఇంతదాకా.
అంటే ముస్లిం ఓట్లు మాకు వద్దు అని అనేది, ముస్లింల ఓట్లు మాకు వద్దే వద్దు అని డైరెక్ట్ అంటున్నారు కదా మీ కేంద్ర మంత్రి బండి సంజయ్ లాంటి వాళ్ళు.
వద్దు వద్దు అనేది
మాకు అక్కర్లేదు అంటున్నారు మేడం. మీకు చాలా వినే ఉంటారు మీరు
అంటే వాళ్ళు వెయ్యరు అనేటటువంటి నిదానంతో సరే మీరు వేయకపోయినా మేము గెలుస్తామనేటటువంటి ఒక నమ్మకాన్ని అయితే మేమైతే ఖచ్చితంగా మా హిందువులలో పోలరైజ్ చేసుకోవాల్సిందే కదా.
హిందువులను పోలరైజ్ చేయడానికి.
ఓటర్లు రాజకీయాల్లో రాజకీయాలు చేసింది ఇప్పుడు వాళ్ళు మాత్రం ఏరా?
అఫ్ కోర్స్ అవును.
ఇప్పుడు వాళ్ళు కాంగ్రెస్ పార్టీ చేయదా రాజకీయం, BRS పార్టీ చేయదా రాజకీయం? అసలు ఎవరి రాజకీయమైనటువంటి స్టేట్మెంట్స్ వాళ్ళు ఇస్తారు. దానికి అంటే అల్టిమేట్గా గెలుపే లక్ష్యంగా, ఓటు బ్యాంకును పెంచుకోవడమే లక్ష్యంగా పనిచేస్తుంది ఏ రాజకీయ పార్టీ అయినా.
DK అరుణ గారు, ఇప్పుడు గతంలో మీరు కాంగ్రెస్ని సుదీర్ఘకాలం కాంగ్రెస్లో ఉన్నారు.